అప్పుడు ఆ చచ్చిన స్థితిలో ఉన్న మనిషిని నోటి మాటతో సృష్టించడం పెద్ద అంత చేతులతో నేను తయారు చేయాలి నా బిడ్డ ప్రాణం ఇచ్చేంతగా ప్రేమించాడు. Hello God's creation, praise Lord. అందరూ ఎలా ఉన్నారండి? సో ఈ రోజు చాలా ఇంపార్టెంట్ విషయం గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. అదేంటంటే, దేవుడు మనిషిని ఎందుకు అంతగా ప్రేమిస్తున్నాడు, దేవుడు మనిషికి ఎందుకు అంత విలువిస్తున్నారు, ఎందుకు అంత ఇష్టపడుతున్నారు మనిషిని దేవుడు అనే దాని గురించి మనం మాట్లాడుకుందాం. చూడండి, బైబిల్ గ్రంథం ఏం చెప్తుందంటే, దేవుడు మనిషిని తన చేతులతో నేలలో నుండి మట్టిని తీసి తన నాసికారంధ్రములో జీవవాయువుని ఊదగా మనిషి జీవాత్మ ఆయను అని బైబిల్ గ్రంథం మనకి క్లియర్ గా చెప్తుంది. సో మనకు వాడుక మాటల్లో, వాడుక భాషలో చెప్పాలి అని అంటే సింపుల్ గా మీకు అర్థం అవడానికి, దేవుడు మనిషిని దేవుడి చేతితో, తన చేతితో మనిషిని సృష్టించారు. అంటే మొదట 5 దినాలలో దేవుడు సృష్టిని తన మాటతో, తన నోటి మాటతో సృష్టిస్తే, 6వ రోజున మనిషిని దేవుడు ఎలా సృష్టించారండి? తన సొంత చేతులతో సృష్టించారు. ఓకే, సొంత చేతులతో. ఎలాగా అనంటే నేల నుండి మట్టిని తీసుకొని ఆ మట్టిని చక్కగా తన పోలికలో, తన స్వరూపంలో దేవుడు ఎలా అయితే ఉన్నారో అదే ఇమేజ్ లో మనిషిని సృష్టించారు. ఆ తర్వాత నాసికా రంధ్రములో, అంటే నాస్ట్రిల్స్, సో ఈ నాసికా రంధ్రములో దేవుడు జీవవాయువుని ఊదగా, అంటే ఎప్పుడైతే ఆ వాయువును ఊదారో, ఆ జీవవాయువును ఊదారో, అప్పుడు ఆ చచ్చిన స్థితిలో ఉన్న మనిషి జీవ ఆత్మ ఆయను అని రాయబడింది బైబిల్లో. ఓకే, ఇప్పుడు నేను మీకు అర్థం అవడానికి అగైన్ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఏంటి అని అంటే, షోకేస్ లో పెట్టుకోవడానికి రకరకాల బొమ్మలు గానీ వస్తువులు గానీ మనం కొనుక్కుంటాం. ఎందుకు కొంటాము అని అంటే అందంగా ఉండడానికి. ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు అరే భలే ఉంది, అరే సూపర్ ఉంది, ఇది ఎక్కడ కొన్నారు ఏంటి అని అడుగుతారని, లేకపోతే భలే ఉంది అని మెచ్చుకుంటారని మనం కొంటాం. అవునా? ఇప్పుడు మనం కొనే ప్రతిదీ కూడా మీరు ఆలోచన చేయండి, ఈవెన్ క్లోత్స్ దగ్గర నుండి టాయ్స్ వరకు, అంటే షోకేస్ లో మనం పెట్టుకునే కొన్ని కొన్ని ఐటమ్స్ వరకు కూడా మిషన్ తయారీ కంటే కూడా చేతి పనికి విలువ ఎక్కువ ఉంటదండి. అవునా? హ్యాండ్లూమ్స్ లేదా హ్యాండీక్రాఫ్ట్స్ ఇవన్నీ కూడా చూడండి, మనం ఎగ్జిబిషన్ కి వెళ్ళి ఏదైనా కొనాలి అని అంటే మిషన్ తో తయారు చేసిన వాటి కంటే కూడా చేతితో తయారు చేసే వాటికి కాస్ట్ ఎక్కువ పెడతారు. అవునా? మనం కూడా ఇష్టపడి కొంటాం, కాస్ట్ ఎక్కువైనా పర్లేదు చేతితో తయారు చేశారంట అని చెప్పి ఎక్కువ వెలిచ్చి మనం కొంటాం. అంటే మిషన్ అనుకోండి, ఏంటి అది కంప్యూటరైజ్డ్ ఉంటది, లేకపోతే మిషన్ అంటే ఆబ్వియస్లీ చాలా ఈజీగా, అంటే ఒక 10 మంది చేసే పనిని ఒక మిషన్ చేసేస్తుంది, లేదా గంటలో చేసే పనిని ఒక 1 మినిట్ లో చేసేస్తుంది. So that's the power of a machine. కానీ ఇక్కడ పాయింట్ ఏంటి, చేతితో చేసినప్పుడు ఆ మనిషి చాలా విలువైన సమయాన్ని వెచ్చించి చాలా కాన్సన్ట్రేషన్ తో అది తయారు చేస్తాడు. అదే విధంగా దేవుడు కూడా మనిషిని నోటి మాటతో సృష్టించడం పెద్ద మ్యాటర్ కాదు, పెద్ద విషయం కాదు. ఈ మహా విశ్వాన్నే నోటి మాటతో సృష్టించిన దేవుడు మనిషిని సృష్టించడం పెద్ద విషయమా కాదు కదా. కానీ దేవుడు మనిషిని ఎంతగా ప్రేమించారంటే తన సొంత చేతులతో నేను తయారు చేయాలి నా బిడ్డని, నా కుమారుడిని, నా కుమార్తెను అని చెప్పి ఆయన ఆశపడి ఆలోచించి తన సొంత చేతితో ఒక సమయాన్ని వెచ్చించి మరి ఆయన సృష్టించారండి. మనం కూడా మన బిడ్డని కన్నప్పుడు ఆ తల్లి గాని తండ్రి గాని ఆ కన్న బిడ్డను చేతులతో మోసినప్పుడు ఎంతగా హ్యాపీగా ఫీల్ అవుతారండి. అసలు అది ఆనందాన్ని మనము మాటల్లో చెప్పలేం. We cannot express that happiness కదండి. అదే విధంగా దేవుడు కూడా తన సొంత చేతితో మనిషిని సృష్టించి ఆ నాసికా రంధ్రములో తన జీవ వాయువును ఊదగా ఆ మనిషి జీవాత్మ అవుతాడండి. సో ఆ రకంగా దేవుడు మనిషిని ఎంతో ప్రేమించాడు. ఎంతగా ప్రేమించాడంటే తన ప్రాణం ఇచ్చే అంతగా ప్రేమించాడు. అదేంటి ప్రాణం ఇవ్వడం ఏంటి అని అనుకుంటే గనక మనం ఆ విషయాలన్నీ కూడా అప్కమింగ్ వీడియోస్ లో మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. సో ఈ వీడియోలో I'm just confining to the point why God love the man so much. Okay, ఇప్పుడు మీకు అర్థమైందని అనుకుంటున్నాను. Thank you so much for watching this video. Thanks for being with me till here. ఒకటి గుర్తు పెట్టుకోండి, life is just temporary in this world. God bless you.